హలో నమస్తే, నేను ఒక స్టోరీ చెప్పబోతున్నాను, ఇప్పుడు వినండి. గిరి అని ఒక ఆయన ఉండేవారు. వారు తాగేసి ఇంటికి వచ్చి వారి పెళ్ళాన్ని కొట్టేవారు, డబ్బులు ఎత్తుకోపోవాలని చేసేవారు. వారికి ఇద్దరు కొడుకులు, పెద్దోరు చిన్నోరు. వారు పెద్దోరు ఏమైనా తాగబోతే, చిన్నోరు ఏమైనా కలెక్టర్. ఎవరో వచ్చి అడిగారు, పెద్దోరా పెద్దోరా నువ్వు ఎందుకు తాగబోతా? మా నాన్న అయితే తాగేసి ఇంటికి వచ్చి మా అమ్మని కొట్టేవారు, డబ్బులు ఎత్తుకుపోవాలని చేసేవారు, అందుకే నేను మా నాన్న చూసి నేర్చుకోవాల తాగబోతయ్యాను అని అన్నారు. చిన్నోరు చిన్నోరా నువ్వు ఎందుకు కలెక్టర్ అయ్యా? మా నాన్న అయితే తాగేసి ఇంటికి వచ్చి మా అమ్మని కొట్టేవారు, డబ్బులు ఎత్తుకోవాలని చేసేవారు, అలా నేను చూశాను, నేను అలా ఉండదేమో అనుకున్నాను, మంచిగా చదువుకొని పెద్ద కలెక్టర్ అయ్యాను. ఈ కథలో నీతి ఏంటంటే, పువ్వు గుడ్డు ముళ్ళు బ్యాడే, మనం గుచ్చుకోకుండా తెంపుతాం. ఈ చెడు నుంచి మంచిగా నేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.